Praise the Lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తలుల కార్యములు 24వ అధ్యాయము 9వ వచనం. యూదులందుకు సమ్మతించి ఈ మాటలు నిజమే అని చెప్పిరి. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ దినమంతా మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశిస్తున్నాను. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఖచ్చితంగా పంపించండి. ప్రభు చిత్తమైతే ప్రతి నెల ఒకరోజు మా స్థానిక సంఘంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఉపవాస కూడిక ఏర్పాటు చేయాలని ఆలోచన కలిగి ఉన్నాం. కాబట్టి డేట్లు మీకు తెలియజేస్తాం. తెలియజేసినప్పుడు మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించండి. అవకాశం కలిగిన వారు వచ్చి పాల్గొనండి. అంతేకాకుండా ప్రతి నెల ఒకరోజు ప్రభు చిత్తమైతే టౌన్ హాల్లోనో ఎక్కడైనా ఒక ఉద్యోగ కూడిక ఏర్పాటు చేయాలని ఆలోచన కలిగి ఉన్నాం. కాబట్టి ఆ కూడికి కూడా మీకు ప్రత్యేకమైన ఆహ్వానం వస్తుంది. మీరు అవకాశం కలిగిన వాళ్ళు ఖచ్చితంగా పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం. ఈ నెల 20వ తేదీ అనగా మొదటి ఆదివారం వచ్చేసి 6వ తేదీ వస్తుంది. తర్వాత 13 రెండో ఆదివారము, మూడో ఆదివారం 20వ తేదీ, అక్టోబర్ 20వ తేదీ ఆదివారము సాయంకాలం 6:30 గంటల నుంచి టౌన్ హాల్లో ఒక ఉద్యోగ కూడికి ఏర్పాటు చేస్తున్నాం. ఉద్యోగ కూడికి మిమ్మల్ని అందరినీ ఆదివారం సాయంత్రం కనుక, ఆదివారం ఉదయం మీ స్థానిక సంఘాలకు వెళ్ళుంటారు కనుక మధ్యాహ్నం చక్కగా భోంచేసి ఆత్మ సంబంధంగా వాక్యం విని ఆత్మీయ భోజనం తిని భౌతికమైన భోజనం తిని కాస్త రిలాక్స్ అయ్యి అలాగా టౌన్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆయా ప్రదేశాల్లో ఉన్నవాళ్ళు, విఆర్సీ దగ్గర ఉన్న వాళ్ళందరూ అక్కడికి వచ్చేయచ్చు. అంతేకాకుండా కపాడిపాలెం ఏరియా నుంచి సోదరి సోదరులు దయచేసి మెల్లగా నడుచుకుంటూ అయినా వాకింగ్ అని వచ్చినట్టు వచ్చి అలా టౌన్ హాల్కి వచ్చి లేకపోతే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా దయచేసి మీరు అవకాశాన్ని వినియోగించుకోండి. 9, 9:10 కల్లా మనం కార్యక్రమాన్ని ముగించేస్తాం కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. నేను మరియు దైవజనులు పాస్టర్ డి విజయరత్నం గారు వాక్య పరిచర్య చేస్తారు. రోగుల కోసం ప్రత్యేకమైన ప్రార్థనలు యథావిధిగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దైవజనులు అందుబాటులో ఉంటారు. నేను నాతో పాటు ఇంచుమించు ఒక 10 మంది పాస్టర్లు, దేవుని సేవకులు అందుబాటులో ఉంటారు కనుక మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చక్కటి పాటలు, సందేశం, సంగీతము, సందేశం ఇవన్నీ ఉంటాయి కనుక don't miss. October అనగా ఈ నెల 20వ తేదీ ఆదివారం సాయంత్రం 6:30 గంటల నుంచి 7:45 వరకు మాత్రమే పాటలు. 7:45కి ఫస్ట్ మెసేజ్ ఇస్తాం. తర్వాత 8:15 నుంచి 8:20 నుంచి సెకండ్ మెసేజ్. కాబట్టి పాటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం నాకు ఇష్టం లేదు. ఆర్కెస్ట్రా ఉంటుంది, అయినప్పటికీ కూడా Gideon Mission Church అనేటువంటి మా చిన్న సంఘం యొక్క యవన బిడ్డలు వారు కొన్ని పాటలు పాడతారు. తర్వాత సందేశాలు ఉంటాయి. కాబట్టి సందేశం వినడం కోసం, ఆత్మీయంగా బలపరచబడడం కోసం మీకు ఒక మంచి అవకాశం కనుక మీరు ఖచ్చితంగా రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. మీలో అనారోగ్యంతో బలహీనతతో ఉన్న వారిని తీసుకునండి, ప్రార్థన చేద్దాం. అందరం ప్రార్థన చేసి దైవజనులందరూ కలిసి ప్రార్థన చేసినప్పుడు మీరు ఖచ్చితంగా విడుదల పొందుకుంటారు. కాబట్టి ఈ నెల 20వ తేదీ జరిగేటువంటి మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. స్తోత్రం. See you there at town hall on October 28th Sunday evening. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం పడిన నిందల గురించి, నిక్నేమ్స్ పెట్టి, మారు పేర్లు పెట్టి, అవమానకరంగా బిరుదులు ఇచ్చి, లేకపోతే ముద్రలు వేసి, లేనిపోని విధంగా ఆరోపణలు చేసి 4 విధాలైనటువంటి నిందలు వేసినట్టు విధానం. ప్రభువు చాలా నిందలు పడ్డాడు. మన మీద కూడా నిందలు పడుతూ ఉన్నాయి. పడాలి. నిందలు పడితేనే ప్రయోజనకరం. చాలామంది నిందలకి భయపడిపోతుంటారు. నిందలు నింగిరించి పడవు, కానీ మనకు సమీపంగా ఉన్న మిత్రుల దగ్గర నుంచో మన తోటి వారి దగ్గర నుంచి నిందలు వస్తాయి. పలానోళ్ళతో మాట్లాడుతున్నాడండి, పలానోళ్ళతో అలా అన్నాడండి, ఇలా అన్నాడండి అని ఇలా రకరకాలుగా మాట్లాడేటువంటి ప్రజలు, దేన్నో దేన్నో ఊహించేసుకొని మాట్లాడేటువంటి ప్రజలు. విచారకరమైన విషయం. లేని వార్తను మనం పుట్టించకూడదు. మనం చూసినా కానీ దాన్ని నమ్మడానికి వీల్లేదు. మనం విన్నా దాన్ని నమ్మడానికి వీల్లేదు. మన కన్నులు మన చెవులు మనల్ని మోసం చేసే అవకాశం ఉంది. ప్రభువును గురించిన వార్తను ప్రకటించడానికి మనం పిలువబడ్డామే కానీ లేని వార్తను పుట్టించి దాన్ని ప్రచారం చేయడానికి, దానికి పబ్లిసిటీ ఇవ్వడానికి, దాన్ని వైరల్ చేయడానికి మనం పిలువబడలేదు.
ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి శాపగ్రస్తమైనటువంటి విధానాలు అవి. కాబట్టి మిమ్మల్ని అందరినీ మరొకసారి ఈ దినపు వాక్య పరిచర్య కొరకు మనం ఆహ్వానిస్తున్నాం. నిందలు చాలా వస్తాయి, బీ బోల్డ్. లోకములో శ్రమ కలుగును, నిందల రూపంలో శ్రమలు కలుగుతాయి, మానసికమైనటువంటి శ్రమ కలుగుతుంది, మానసికమైనటువంటి ఒత్తిళ్లు కలుగుతాయి. అయినా ధైర్యం తెచ్చుకోండి, ప్రభు లోకాన్ని జయించాడు, మనం కూడా లోకాన్ని జయించగలం. లోకములో ఉండి లోకము చేతిలో ఓడిపోవడానికి మనం పిలువబడలేదు, లోకాన్ని జయించడానికి మనం పిలువబడ్డాం. స్తోత్రం. పడినటువంటి నిందలు, నిందలు పడ్డావా? పడుతున్నావా? కుటుంబ సభ్యుల వలన, బంధుమిత్రుల వలన, కులపు వాళ్ళ వలన, మతపు వాళ్ళ వలన, మందిరపు వాళ్ళ వలన, ఆఫీస్ వాళ్ళ వలన, సీనియర్స్ వలన, లేదా నిందలు పడుతున్నావేమో. నీ అభివృద్ధిని అడ్డుకోవడానికి ప్రజలు నిందలు వేస్తున్నారేమో. యథార్థంగా జీవిస్తున్నటువంటి పౌలు మీద నిందలు వేసినట్టు ప్రజలు, పేడ వంటి వాడని, పేడ వంటి వాడు కాదు, ప్రార్థనా పరుడు ఆయన, పరిశుద్ధుడైనటువంటి వాడు. పరిశుద్ధుడిని తీసుకొని పేడ వంటి వాడన్నారు. రెండవది కలహమునకు రేపువాడన్నాడు. క్రీస్తు దాసుడు, క్రీస్తు ఖైదీ అయినటువంటి వ్యక్తిని కలహమునకు రేపువాడు అనడం ఎంత విచిత్రం ఆలోచించండి. అంతేకాకుండా మతంతో సంబంధం లేకుండా మార్గాన్ని బోధించేవాడిని పట్టుకొని, మార్గంలో నడిచేవాడిని పట్టుకొని మతభేదమునకు నాయకుడని నింద వేయడం. స్తోత్రం. నాలుగోదిగా ఆలయ పవిత్రతకు భంగం కలుగు చేసినవాడు. ఆలయ పవిత్రతకు భంగం కలుగు చేసిన వాడు అంటున్నప్పుడు అపోస్తుల కార్యములు 24వ అధ్యాయం 18వ వచనం, నేను శుద్ధి చేసుకున్న వాడనై ఇలాగూ అప్పగించుచుండగా, నేను శుద్ధి చేసుకున్నాను, I'm a cleansed man. ఏదో రిచువల్ వాషింగ్స్ అవి జరిగాయి, అదేదో ఆయన ఏదో శుద్ధి చేసుకున్నాడు, యేసు రక్తం వల్ల శుద్ధి చేయబడ్డాడని కాదు ఇక్కడ చెప్పబడింది. యూదుల యొక్క కోణంలో, యూదుల పాయింట్ ఆఫ్ వ్యూలో తను శుద్ధి చేయబడ్డాడు అని చెప్పబడ్డాన్ని మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్నట్టు మాటలు, అనేకమైన నిందలకు గురి, అనేకమైనటువంటి శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. అంటే అనేకమైన నిందలకు గురై ఆ నిందలను బట్టి నింగిలో ఉన్నటువంటి దైవరాజ్యములో మనం స్వతంత్రించుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. కాబట్టి నింద లేకపోతే ఏంటి? నింద లేకుండా ఆశీర్వాదం, సిలువ శ్రమ లేకుండా ఆశీర్వాదం ఎలాగా, సింహాసనం ఎలాగా అని మనం ఆలోచించాలి. అనేకమైన నిందలు, నిందించు వారి నిందలు నా మీద పడ్డాయి. కొంతమంది అదొక స్వభావం, నిందించడం వాళ్ళకు ఒక స్వభావం. సహోదరుల మీద నేరము మోపువాడు అని రాయబడింది వాక్యంలో. అపవాదిని గురించి చెప్పబడిన మాట, సాతానుని గురించి, లూసిఫర్ను గురించి, దెయ్యాన్ని గురించి చెప్పబడిన మాట. మన విరోధి అయినటువంటి అపవాది నిందలు వేసి నిర్మూలన చేయాలని నిందలు వేసి నాశనం చేయాలని, నిందలు వేసి లేకుండా చేద్దామని, నా వల్ల కాదండి ఈ మినిస్ట్రీ వద్దు ఏమొద్దండి అని వెళ్ళిపోతున్న వాళ్ళు. అమెరికా దేశంలో జరిగిన సర్వేలో ప్రతి సంవత్సరం సుమారు 1500 మందికి పైగా పాస్టర్లు పరిచర్యను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారట. వాళ్ళు వెళ్ళిపోవడానికి వేరు వేరు కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో ఒక కారణం, విశ్వాసులు అనే మాటలు మేము భరించలేకున్నామండి. ఏమంటే ఉద్యోగం చేసుకోవచ్చు కదా, ఫుల్ టైం అని చెప్పి దీనికి వచ్చావే, పని చేసుకోవచ్చు, మేము ఎంత కష్టపడి పని చేస్తున్నాం, తింటున్నాం, మా మీద ఆధారపడుతున్నావేంటి అని ప్రశ్నించడం, అని అవమానపరచడం. పచ్చిమానైనటువంటి యేసు ప్రభువుకి, పచ్చిమానుగా పోల్చబడినటువంటి, దృఢంగా బలంగా ఉన్నటువంటి, సారము కలిగినటువంటి యేసు ప్రభువుకి ఆయన నిందలు పడినప్పుడు నిన్ను నన్ను నిందించలేదు అంటే నా ఆశ్చర్యం, నిందించారు అంటే ఆశ్చర్యం కాదు. మీకు ఈ శ్రమలు కలిగినప్పుడు ఏదో జరిగినట్లు ఆశ్చర్యపోవద్దు. జరగాల్సిందే జరుగుతుంది, దేవుడు నియమించిందే జరుగుతుంది, దేవుడు నిర్ణయించిందే జరుగుతుంది, దేవుడు అనుమతించిందే జరుగుతుంది. అరే ఏంటిది అని షాక్ కావాల్సిన అవసరం లేదు. మీరు ముందుగా ఎరుగునట్లు నేను మీకు వీటిని తెలియజేశాను. యేసు ప్రభు చెప్పిన మాట, మీకు అన్నీ వస్తాయండి, నేను ముందుగా అడ్వాన్స్గా చెప్తున్నా, నేను మిమ్మల్ని సిద్ధపరచడానికి చెప్తున్నా. నేను ఈ సంగతులు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు, ఒత్తిళ్ళు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, కన్నీళ్ళు వచ్చినప్పుడు, గాయాలు కలిగినప్పుడు, ఇవన్నీ జరిగినప్పుడు ఇవన్నీ జ్ఞాపకం చేసుకోండి. మీ తలలు పైకెత్తుకోండి, మీ విమోచన సమీపంగా ఉంది. ఎంతకాలం కొడతారు, ఎంతకాలం నిందిస్తారు, ఎంతకాలం అవమానపరుస్తారు? ఇవన్నీ జరుగుతాయి, జరగాలి. తలలు పైకెత్తుకోనుడి, మీ విమోచన సమీపంగా ఉంది. Your redemption is near. Me redeemer వచ్చి గతంలో పాపం నుంచి విడిపించాడు, ఇప్పుడు ఈ మరణమునకు లోనగు శరీరం నుంచి మిమ్మల్ని విడిపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో మనం నిన్న ఆలోచించిన విషయాలవి ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం. స్తోత్రం. అనగా ఈరోజు కూడా మనం వాక్యం ధ్యానించుకోబోతున్నాం. ప్రతిరోజు వాక్యం ధ్యానిస్తున్నాం. మీరు ఈరోజు ఉదయకాలం మీ వ్యక్తిగతమైన ధ్యానం ముగించుకున్నారని నేను భావిస్తున్నాను. అలా ముగించని పక్షంలో, అలా చేయని పక్షంలో అది మెల్లగా అలవాటుగా, ధ్యానం ఆపేయడం అనేది ఒక అలవాటుగా మారకూడదు. ధ్యానించడం మంచి అలవాటు, ధ్యానం ఆపడం అనేది చెడ్డ అలవాటు. కనుక ఒకవేళ మీరు ఇంకా ధ్యానించకపోతే దీన్నే మీరు ధ్యానిస్తూ, ఈ అధ్యాయాన్ని ధ్యానిస్తూ, ఈ మాటలే ధ్యానిస్తూ ఉండాల్సిందిగా కోరుతున్నాను. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 24వ అధ్యాయము 9వ వచనం, Book of Acts 24th chapter verse 9.
యూదులందుకు ఈ మాటలు నిజమే అని చెప్పిరి.
దేవుని స్తోత్రం. యూదులు అనబడిన వాళ్ళు, అక్కడ చేరిన యూదులు అందుకు సమ్మతించి, లేదా ఆ కోర్టులోకి వచ్చిన వాళ్ళు, ఆ న్యాయస్థానానికి వచ్చిన వాళ్ళు, ఆ తెర్తుల్లు అనేటువంటి అతన్ని, ప్రధాన యాజకుడైన అననీయాని, ఇంకా మరికొంతమందిని సభవారిని పోగు చేసినటువంటి యూదులందరూ, యూదులు కొందరని కాదు, యూదులందరూ ఏమైంది? వాళ్ళు ఏం చేశారు? సమ్మతించి ఈ మాటలు నిజమే అని చెప్పిరి. స్తోత్రం. నేను చదువుతున్నాను 24వ అధ్యాయం తర్వాత. All the Jews presented joined in the verbal attack, saying yes it's true, yes it's true. ఇంకా చెప్పాలంటే ఆమెన్ ఆమెన్ అని పలికారు అన్నట్టుగా. ఆమెన్ అనలేదులేండి, అవును నిజమే, ఇది అబద్ధం కాదు రాజా. ఫెలిక్స్ గారు, ఘనత వహించినట్టు ఫెలిక్స్ గారు, this is not a lie, this is not a rumour, this is real. All the Jews present joined in the verbal attack. ఒక అటాక్లోకి, దాడిలోకి దిగారట. అక్కడ ఏమని రాయబడింది? నేరము మోపన ఆరంభించి ఇట్లా నేను అని రెండో వచనంలో చూస్తున్నాం. ఇప్పుడు నేరం మోపడం అనే స్థాయి అది అటాకింగ్ స్టేజ్లోకి వచ్చేసింది. ముందు సాఫ్ట్గా స్టార్ట్ అయిన తర్వాత హార్డ్గా వెళ్ళిపోయింది, క్లైమాక్స్కి వచ్చేసారు. Yes yes this is true. యూదులు సమ్మతించారట. స్టెఫనును చంపినప్పుడు అక్కడ సౌలు ఉన్నాడు. He agreed. పరిశుద్ధుల యొక్క కొన్ని మరణాలకు ఆయన సమ్మతించాడు, అతను సాక్షిగా ఉన్నాడు. చూసారా? అవునండి, లాస్ట్ వరకు కొట్టి చంపాం, లాస్ట్ వరకు రాళ్ళు వేసాం, రాళ్ళు గుట్టగా పోసాం, రాళ్ల గుట్టల మధ్యలో అతని దేహం ఉంది, రక్తసిక్తమైన దేహం ఉంది, దానికి మేము సాక్షులం. స్టెఫను మళ్ళీ లేచి వచ్చాడనో లేచి వస్తాడనో, వాళ్ళ గురువు గురించి, వాళ్ళ బోధకుడు గురించి, యేసు ప్రభు గురించి ఇలా లేచి వచ్చాడని ఏదో పుకార్లు పుట్టించినట్లుగా స్టెఫను కూడా లేచి వస్తాడు అని చెప్తే మన మతానికి మరింత దెబ్బ అవుతుంది. కాబట్టి మేము సాక్షులం. పేతురు చెప్పాడు, స్టెఫను మరణానికి పౌలు సాక్షి, లేదా సౌలు సాక్షి. పేతురు చెప్పాడు ఆయన మరణానికి మీరు జీవాధిపతిని చంపితిరి, దానికి మేము సాక్షులం. సాక్షులు మాకు ఎవరో చెప్పారని మాకు తెలుస్తుంది, మాకు తెలిసింది. మీరు మమ్మల్ని చంపడానికి సిద్ధంగా ఉన్నారంటే ఆయన చంపింది మీరే. రోమా సైనికులే కావచ్చు, కానీ మీరు రోమా సైనికుల ద్వారా మీరు చంపించారు. చూసారా? పేతురు అక్కడ లేడు, పారిపోయాడు, చలి కాచుకుంటున్నాడు, సిలువ వేసే దగ్గర లేడు, దూరం నుంచి వెంబడించాడు. అయినప్పటికీ ఆయన చెప్తున్నాడు, మీరు జీవాధిపతిని చంపితిరి. You killed, you slaughtered the king or the prince of peace, prince of life.
మీరు చంపారండి, దానికి మేము సాక్షులు, చూసాం మేము. ఇంకా చెప్పాలంటే నా దగ్గర దానికి సంబంధించిన వీడియో ఉందండి, దానికి సంబంధించిన ఆడియో ఉందండి, దానికి సంబంధించిన రికార్డింగ్ ఉందండి, నా వాట్సాప్లో ఉంది, నా మెసెంజర్లో ఉంది, నా మెయిల్లో ఉంది అని చెప్పుకోవడం లాంటిది అనమాట. మీరు జీవాధిపతిని యేసు యొక్క మరణానికి అపోస్తులు సాక్ష్యం. యేసు యొక్క మరణము ఒక మూలన జరిగింది కాదు, అది రహస్యంగా జరిగింది కాదు. యేసు మరణించలేదు అని కొంతమంది వాదిస్తున్నారు. ఎందుకంటే యేసు ప్రభు తిరిగి లేచాడు, యేసు ప్రభు మరణం జయించాడు అనే దాన్ని అంగీకరించాల్సి వస్తుందనే ఉద్దేశంతో మరణించలేదు అని ఆయనకు బదులుగా వేరే వాళ్ళు మరణించారని ఏదో కథలు చెప్తున్నారు. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయం, మన టైటిల్ కూడా చూడండి, ఈరోజు కాస్త ప్రత్యేకంగా ఉంది, ఎలుకల సాక్ష్యం. ఏంటంటే ఎలుకల సాక్ష్యం? మేము తప్పుగా చదువుతున్నాం, ప్రింటింగ్ ఏమైనా తప్ప లేదా టైపింగ్ ఏమైనా తప్ప? నో, టైపింగ్ తప్పు కాదు, ఎలుకల సాక్ష్యమే. ఏం ఎలుకలేంటి? ఎవరోళ్ళు ఎలుకలు? ఎలుకలుగా పోల్చబడింది ఎవరు? వాడుక భాషలో చదువుకుందాం. 24వ అధ్యాయము 9వ వచనం.
న్యాయస్థానంలో యూదులందరూ
ఆ న్యాయస్థానములో యూదులందరూ
ఈ ఆరోపణలు నిజమని చెబుతూ
ఈ ఆరోపణలు నిజమని చెబుతూ
తెర్తుల్లు వాదనను బలపరిచారు.
ఎవరో వాదన్ని, అబద్ధ వాదన్ని, నకిలీ వాదన్ని బలపరిచారట. వ్యక్తిని కాదు బలపరిచింది, వాదాన్ని బలపరిచారు. వాళ్ళు ఎంత ప్రమాదకరమైన వాళ్ళు గమనించండి. వాదాన్ని బలపరచకూడదని కాదు నా ఉద్దేశం. స్తోత్రం. ఆత్మీయ వాదాన్ని మనం బలపరచాలి, వాక్యపు వాదాన్ని మనం బలపరచాలి. యూదులందరూ సమ్మతించి ఈ మాటలు నిజమేనండి. మీరు మౌనంగా ఉండొచ్చు కదా, మీరు ఎందుకు మధ్యలో మాట్లాడడం? తెర్తులు మాట్లాడాడు, ఇప్పుడు మీ టైం కాదు, మిమ్మల్ని మాట్లాడమని అడగలేదు. తర్వాత వచ్చినప్పుడు రాయబడింది, అధిపతి మాట్లాడమని పౌలునకు సైగ చేయగా. ఈ ప్రజలకు ఎవరు సైగ చేయలేదే, కానీ ప్రజలు అరిచేసారు, ఎగ్జైట్ అయిపోయారు. ఆ న్యాయస్థానం వాళ్ళ ఇల్లు అన్నట్టుగా భావించి వాళ్ళు కేకలేసి ఉండొచ్చు. వాళ్ళ కేకలేయడం అలవాటు. హోసన్నా చేయమని కేకలు వేసిన వాళ్ళు, సిలువ వేయము సిలువ వేయమని కేకలు వేసిన వాళ్ళు, వాళ్ళకి అదొక అలవాటు. ఎఫెసీ పట్టణంలో అర్తెమిస్ మహాదేవిని కేకలు వేసినటువంటి వాళ్ళు, అంటే ఈ యూదులని కాదులేండి, వాళ్ళు గ్రీసు దేశస్థులు. గ్రీసు దేశస్థులు, యూదా మతస్థులు, ఇజ్రాయెల్ దేశస్థులు, వీళ్ళందరికీ అరవడం, కేకలు వేయడం, మతపరమైన వాళ్ళకి అరుపులు, కేకలు, ఏవో నినాదాలు, ఏవో శ్లోకాలు, ఏవో మంత్రాలు, ఏవో తంత్రాలు తీసుకొని అరవడం కామన్ అయిపోయింది. స్తోత్రం. చదువుతున్నాను 24వ అధ్యాయము 9వ వచనం. And the Jews also joined in saying that these things were so. ఆయన ఎలా చెప్పాడు అలాగే ఉన్నాయండి. మా సారు, మా అడ్వకేట్ గారు చెప్పిన దాంట్లో ఎటువంటి అబద్ధం లేదు. మా అడ్వకేట్ మా దగ్గర డబ్బులు తీసుకుండొచ్చు వాస్తవమే, కానీ అతను చెప్పింది మాత్రం 100కి 100 రూపాయలు నిజమండి. మేము ఏకీభవిస్తున్నాం, we all agree.
చూసారా? నీవు దొంగను చూసినప్పుడు దొంగతో కలుసుకుంటావని 50వ కీర్తనలో రాయబడింది. అబద్ధ సాక్షులను చూసినప్పుడు అబద్ధ సాక్షులతో కలుసుకుంటున్నారు కొంతమంది. దేవుని స్తోత్రం. ఎలుకల సాక్ష్యం. ఎందుకు ఈ టైటిల్ ఎలా పెట్టాల్సి వచ్చింది అని ఆలోచిస్తే కాస్త వివరణ. పిల్లికి ఎలుక సాక్ష్యం అని చెప్తుంటారు. పిల్లికి పిల్లి సాక్ష్యం అయితే బాగుండేది, పిల్లికి ఎలుక సాక్ష్యం ఏంటి? పిల్లి ఎలుక శత్రువులు. శత్రువు యొక్క సాక్ష్యం అది అంగీకరించబడే అవకాశం లేదు. అలాగని కోర్టులు అంగీకరించని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. పిల్లి చంపుతుందేనేమో అని భయపడిపోయి పిల్లి కోసం ప్రాణం కాపాడుకోవడం కోసం రాజీ పడినట్లుగా సాక్ష్యం చెప్పడం కదా. కొంతసార్లు అంటుంటారు, ఎందుకు అతనికి ఎందుకు నువ్వు సాక్ష్యం పలకడం, ఒత్తాసు పలకడం, ఏం వాళ్ళకెందుకు నువ్వు సాక్ష్యం పలకడం, ఒత్తాసు పలకడం అని అడిగినట్లుగా ఇక్కడ కూడా చూడండి, ఎలుకలు. ఒకవేళ యూదా ప్రజల్ని మనం ఎలుకలుగానే పోల్చాం. లేఖనాల్లో ఎక్కడ వాళ్ళని ఎలుకలుగా పోల్చలేదు. అలాగంటే యూదుడైనటువంటి న్యాయవాది అయినటువంటి తెర్తుల్లో అతడు పిల్లి, వీళ్ళందరూ ఎలుకలు. ఎలుక కాదు ఎలుకలు, ఎరుక కాదు ఎలుక, ఎరుకైన వారు కాదు, ఎరుగిన వారు కాదు వాళ్ళు, ఎలుకలు లాంటి వాళ్ళు, ప్రమాదాన్ని తెచ్చేవాళ్ళు. ఎలుక ప్రమాదకరమైన జీవి. ఎలుక కొరికిందనుకోండి ప్లేగ్ వస్తుంది, లేకపోతే ఎలుకల ద్వారా వచ్చేటువంటి రోగం వస్తుంది, జ్వరం వస్తుంది, బలహీనతలు వస్తాయి. ఎలుకల సాక్ష్యం. మనకు సాక్ష్యం దేవుడే. సాక్ష్యాధారాలను పరిశీలించాల్సింది ఆ ఉన్నత సింహాసనం మీద, అధికార పీఠం మీద ఉన్న వ్యక్తే. ఘనత వహించబడినటువంటి, మహాఘనత వహించబడిన అని చెప్పబడినటువంటి ఫెలిక్స్ గారే దాన్ని సాక్ష్యాన్ని చూడాలి, సాక్ష్యాధారాలను పరిశీలించాల్సింది. పోయి సాక్ష్యాలు చెప్పడం ఏంటి? ఆ న్యాయస్థానంలో యూదులందరూ ఒక్కసారి ఒక 100 మందినో ఓ 50 మందినో సాక్ష్యాన్ని పిలవరు, ఒక్కొక్కరిని విడివిడిగా పిలుస్తారు. కానీ వీళ్ళందరూ ఎవరూ చెప్పకుండానే అరిచి కేకలేసి yes this is correct, this is correct అన్నట్టుగా మాట్లాడారు. వెర్బల్ అటాక్ చేశారు. ఒక విధంగా చెప్పాలంటే అది అటాకే, దాడి చేశారు. ఆ 2 గంటలు కేకలేసిన వాళ్ళు వాళ్ళే నయం అనిపిస్తుంది. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం. వాళ్ళకన్నా, అన్ని జనుల కన్నా అన్యాయాన్ని జరిగిస్తున్నటువంటి ఆత్మీయ ప్రజలు. దేవుని స్తోత్రం. దేని గురించి వాళ్ళు సాక్ష్యం చెప్పారు? దేనికి సమ్మతించారు వాళ్ళు? సమ్మతించారు, సాక్ష్యం చెప్పారు. సమ్మతించి అబద్ధ సాక్ష్యం చెప్పారు. ఈ మాటలు నిజమా అని ఆయన అడగలేదుగా, మీరెందుకు చెప్పినట్టు?
అపోస్తుల కార్యములు 7వ అధ్యాయంలో మనం గమనిస్తే ప్రధాన యాజకుడు ఈ మాటలు నిజమేనా అని అడిగాను. సరే, అప్పుడు ఏదో ఒకటి చెప్పాలి. స్టెఫన్ చెప్పాడు, అయిపోయింది. మిమ్మల్ని ఎవరు ఏమనకుండా నిజం కాదా అని తేల్చి చెప్పడానికి మీరెవరు? మీరు న్యాయాధిపతులు, న్యాయాధిపతుల స్థానంలో మీరున్నారా? ఒకటి, ఒప్పుకున్న దాని గురించి సాక్ష్యం. 24వ అధ్యాయము 3వ వచనం. మీ రాజ్యంలో, ఈ రాజ్యంలో చక్కటి పరిపాలన జరుగుతుందండి. మారు వేషంలో వచ్చి రాజ్య పరిపాలన ఎలా జరుగుతుందని చూడాల్సిన అవసరం లేదు. We are the witness for your ruling, good ruling, good government. చూసారా ఎలుకల సాక్ష్యం చూడండి. ఎలుకలుగా ఎంచబడినటువంటి, ధాన్యాన్ని దోపిడీ చేసేటువంటి, ఎలుకల కన్నా ప్రమాదకరమైనటువంటి ఏర్పరచబడిన వాళ్ళు అనబడినటువంటి మానవులు. ఒకటి, ఒప్పుకున్న దాని గురించి వాళ్ళు సాక్ష్యం చెప్పారు. ఒప్పుకున్న దాని గురించి వాళ్ళు సమ్మతించి మాట్లాడారు. ఒప్పుకున్న దాని గురించి yes, we agree with that, that's correct, అన్నీ బాగానే ఉన్నాయి కానీ అతను చెప్పింది ఒకటి బాగాలేదని కూడా దేనితో 100కి 100 పాళ్ళు ఆ సందేశంతో సాక్ష్యంతో ఏకీభవించారు. రెండో విషయము అపోస్తుల కార్యములు 24వ అధ్యాయము 5వ వచనం.
ఈ మనుషుడు పీడ వంటి వాడును, భూలోకమందున్న సకలమైన యూదులను కలహమునకు రేపువాడును, నజరేయుల మతభేదమునకు నాయకుడునై ఉన్నట్టు మేము కనుగొంటిమి.
మేము కనుగొన్నాము. ఏం కనుగొన్నారు? కనుగొనడం ఎప్పుడు? వెతికితే కదా కనుగొనేది, పరిశోధన చేస్తే కదా కనుగొనేది. లేఖనాల్లో అలాగ ఉన్నాయో లేదో అని బెరయలను క్రైస్తవులు పరిశోధించి కనుగొని విశ్వసించారు కదా. మీరు ఏం కనుగొన్నారు? ఎలా కనుగొన్నారు? మీ పరిశోధన విధానాలు సరిగా లేవు కాబట్టి సరైన విధానాన్ని మీరు కనుగొనలేకపోయారు. ఏమని రాయబడింది? 3, 1 పీడ వంటి వాడు, కలహమునకు రేపువాడు, నజరేయుల మతభేదమునకు నాయకుడై ఉన్నట్టు మేము కనుగొన్నాం. మూడు విషయాలు ఎలా కనుగొన్నారు ఏంటి మరి? కనుగొనే పని మీకెవరు అప్పగించారు? చూసుంటారు అంతవరకే. మీరు కనుగొన్నామని చెప్తున్నారే, we have found అంటున్నారే, మీరేం కనుగొనంటూ? మానవుడు ఏదేదో కనుగొంటున్నాడు, అనవసరమైన కనుగొంటున్నాడు. అవసరమైన దాన్ని కనుగొనడం లేదు, అనవసరమైన వాటినే మానవుడు కనుగొనడం విచారకరమైన విషయం. ఎలుకల సాక్ష్యం, ఎలుక లాంటి చిన్న జీవుల యొక్క సాక్ష్యం, చెల్లని సాక్ష్యం. చూసారా? గోడ మీద పిల్లి లాంటి తెర్తుళ్ళు, అవకాశవాది అయినటువంటి తెర్తులు. లేదండి, సారీ, మీరు డబ్బులు ఇస్తారని న్యాయాన్ని అన్యాయం చేయడం లేదా అన్యాయాన్ని న్యాయం చేయడం నాకు ఇష్టం లేదు, సారీ అండి. You try for another advocate.
అని అనక వచ్చినటువంటి ఆర్థిక వనరులు ఎందుకు పోగొట్టుకోవాలని ఆలోచించి వాళ్ళ పక్షాన మాట్లాడడానికి, వాదించడానికి వచ్చాడు. పౌలు పక్షాన్ని వాదించడానికి ఒకడున్నాడు, ఆయన పరలోకంలో ఉన్నాడు. నా సాక్షి అయిన వాడు పరమందున్నాడని యోబు చెప్పాడు. మనకు ఒక ఉత్తరవాది ఉన్నాడు. We have advocate in heaven. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి ఒప్పుకున్న దాని గురించిన సాక్ష్యం, రెండోది కనుగొన్న దాని గురించి సాక్ష్యం, మూడోది 24వ అధ్యాయం 6, 8 వచనాలు రాయబడింది, చూడాల్సిన అవసరం లేదు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఇతడు దేవాలయంలో అపవిత్రం చేయుటకు ప్రయత్నపడెను కనుక పట్టుకున్నాము. వారు చేసిన దాని గురించి సాక్ష్యం చెప్పారు. అనగా పౌలు యొక్క ప్రయత్నం గురించి చెప్పారు. పౌలు ఏం ప్రయత్నం చేయాలి? అసలు ప్రయత్నమే చేయలేదు. దేవాలయానికి వెళ్ళాడు, వచ్చాడు, అంతవరకే. మొదటి ప్రయత్నమే అది మీకు ఎలా తెలిసింది? చూసారా, ఒక వ్యక్తి తరచుగా దొంగతనానికి వెళ్తున్నప్పుడు ఎక్కడో చోట పట్టుబడతాడు. ఒకే ఇంటికి మాటి మాటికి వెళ్తూ ఉన్నాడు అనుకోండి, అనుభవ రాహిత్యాన్ని బట్టి ఆ ఇంటి వాళ్ళు ఒకసారి మత్తుగా ఉండి కనుగొనలేకపోయినా తర్వాత అయినా కనుగొంటారు ఈజీగా. సీసీ కెమెరా పెట్టారనుకో మొత్తం ఎవరు ఏంటనే విషయాలు తెలిసిపోతాయిగా. కనుగొన్న దాన్ని బట్టి, అంతేకాకుండా ప్రయత్నాన్ని బట్టి, పనిని బట్టి సాక్ష్యం ఇచ్చారు. ఎస్, మేము పట్టుకున్నాం, ఆయన అయ్యగారు పట్టుకున్నారు, మా అడ్వకేట్ గారు పట్టుకున్నారు, మేము పట్టుకున్నాం, ఇదంతా వాస్తవమే. ఇంతమంది ఆయన పట్టుకోవడం ఏంటి? తర్వాత 24వ అధ్యాయంలోని 6, 8 వచనాల్లో తమరు విమర్శించిన ఎడల, తమరు విమర్శించాల్సిందే సార్, విమర్శించాల్సిన అవసరం ఉంది. మేము ఇతని మీద మోపుచున్న నేరములని తమకే తెలియను. తమరికి తెలియదు అనుకుంటున్నారేమో, తమరికి తెలియాలి, తమరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తమరు తెలుసుకోవాలంటే ఓ పని చేయండి, మీరు విమర్శించండి. విమర్శించకపోతే ఎలాగా? విచారించకపోతే ఎలాగా? వదిలేస్తారేమో రోమా పౌరుడనో లేకపోతే ఏదో కారణాన్ని బట్టి, సింపతి ఫ్యాక్టర్ని బట్టి. లేదు, వదలొద్దు. పౌలు గారు చెప్తున్నారు, యెరూషలేములో ఆరాధించుటకు నేను వెళ్ళినటువంటి 12 దినములు మాత్రమైనదని తమరు విచారించి తెలుసుకొనవచ్చు. విచారించి తెలుసుకోండి, అడిగి తెలుసుకోండి, ఎంక్వైరీ చేయండి, పరిశోధన చేయండి, ఇంట్రాగేషన్ చేయండి, వాక్యంలో సత్యాన్ని గ్రహించండి. ఎలుకల సాక్ష్యంలాగా మనం సాక్ష్యం ఉండడానికి వీల్లేదు. మనం ఏదైతే చూశామో, ఏదైతే విన్నామో, ఏదైతే తాకామో, ఏదైతే అనుభవించామో దాని గురించి సాక్ష్యం చెప్దాం. కానీ నా వినిన వాటి గురించి సాక్ష్యం చెప్దాం, అనవసరం వాటి గురించి సాక్ష్యాలు చెప్పడానికి నిలవద్దు. యేసుని గురించి సాక్ష్యం చెప్పడానికి మనం పిలువబడ్డాం, కానీ అనవసరమైన విషయాల గురించి సాక్ష్యం చెప్పడానికి మనం పిలువబడ్డం లేదు.
ఇతరులతో ఏకీభవిస్తూ అబద్ధ సాక్ష్యాలు పలికేవారిగా ఉండడానికి వీల్లేదు. కాబట్టి సత్యమునే పలుకుతూ సత్యమునకు సాక్షులుగా ఉండడానికి, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని సర్వలోకములో సాక్షులుగా ఉండడానికి, ఎలుకల సాక్ష్యంలాగా కాకుండా ఏర్పరచబడిన వాళ్ళమైన మన సాక్ష్యం బలమైనది. కాబట్టి అటు బలమైన సాక్ష్యంతో ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.